అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా రామచంద్రాపురం 112వ డివిజన్ పరిధిలోని ఐదుగుళ్ల పోచమ్మ దేవాలయంలో శ్రావణ మాస బోనాలు. రామచంద్రపురం పట్టణంలో ఐదుగుళ్ల పోచమ్మ దేవాలయం అంటేనే భక్తి శ్రద్ధలకు మారుపేరు. ఈ అమ్మవార్లు పెళ్ళైనా, పేరంటమైన, మంచైనా, చెడైనా అమ్మ అంటే నేనున్నాననే తల్లులు ఐదుగుళ్ల పోచమ్మ దేవాలయం. శ్రావణమాస బోనాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో మహిళలు, శివ సత్తులు పెద్ద ఎత్తున బోనాలతో మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ ఎమ్మెల్యేకి స్వాగతం పలికి గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, పట్టణ అధ్యక్షులు నర్సింగ్ గౌడ్, గ్రామపుర ప్రముఖులు, పిల్లలు, పెద్దలు అందరూ అమ్మవారి దర్శనం చేసుకుని కృపకు పాత్రులయ్యారు.
మళ్ళీ వచ్చినాకనే వాడదాం. ఇక ఫోన్ నమ్ముకుంటే అయ్యేటట్టు లేదు. అయితే ముప్పై చేతుల ఉంగరాలు ఒకటి ఇయ్యరాదా? ఒకటి ఏదైనా అమ్మవారిని ఇచ్చేసి అయిపోతుంది. పేమెంట్ సెట్.
వన్ సైడ్ ఉంటుంది, 1 మినిట్ వెళ్ళిపోతుంది.
ఈరోజు రామచంద్రాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని బ్రహ్మాండంగా బోనాల పండుగ జరుపుకుంటా ఉన్నారు. కుటుంబ సభ్యులతో, పిల్లలతో కలిసి, పెద్దలతో కలిసి బోనాలు అమ్మవారికి ఎక్కించి మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. ఇంతకుముందే స్థానిక పెద్దలు కరక సత్యనారాయణ గారు, వర్షాలు పడతలేవు అని చెప్తా ఉన్నారు. ఆ అమ్మవారు కరుణించి మనము మన ప్రాంతం అంతా పుష్కలంగా వర్షాలు పడాలని, రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుతూ మరొక్కసారి శ్రావణమాస రామచంద్రపురం పట్టణ ప్రజలకు అందరికీ మరొక్కసారి శ్రావణమాస బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.